Praise lord. దేవుని నామానికి వందనాలు. మీ అందరికీ నా వందనాలండి. ప్రభు మనకి ఈరోజు ఇచ్చిన వాగ్దానం మీకా గ్రంథము ఏడవ అధ్యాయము పంతొమ్మిదో వచనం, ఆయన మరలా మన యందు జాలిపడును. Praise lord. ఈరోజు మీకా గారి ద్వారా దేవుడు మనతో చెప్తున్న మాట ఏంటంటే, ఆయన మరలా మన యందు జాలి పడతాడంట. ఎందుకు జాలి పడతాడు? ఎందుకు మన ఎడల మరలా జాలిపడాలి? అంతకుముందు జాలిపడ్డా అని అంటే జాలిపడ్డాడండి. అంతకుముందు మనం గురించి జాలిపడ్డాడు కాబట్టి ఆయన ఈ లోకంలోకి వచ్చి ఆయన ప్రాణాన్ని త్యాగం పెట్టాడు. ఆయన మరలా మన మీద జాలి పడతాడంటే పడుతున్నాడు. ఇప్పటి వరకు భరిస్తా వస్తున్నాడు. ఎందుకు భరిస్తా వస్తున్నాడు అంటే మనం చేసే పాపాలను బట్టి, మనం చేసే దోషాలను బట్టి ఇంకా భరించకుండా వస్తున్నాడు. ఎందుకు భరిస్తున్నాడంటే మనల్ని విడిచిపెట్టడం ఆయనకి ఇష్టం లేదు, ఆయన వదిలిపెట్టడం మనకి ఇష్టం లేదు. అందుకోసమే ఆయన మనల్ని విడిచిపెట్టకూడదు, వదిలిపెట్టకూడదని మరలా మన యందు జాలి పడుతున్నాడు. కాబట్టి ఈరోజు జాలి పడుతున్న దేవుణ్ణి ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటావా? దేవా, నువ్వు జాలి పడుతున్నావు కానీ నేనే ప్రభా అది గ్రహించలేకపోతున్నాను. నువ్వు జాలి పడుతున్నావు కానీ ప్రభా నేను దాన్ని గ్రహించలేకపోతున్నాను, నా కుటుంబానికి తెలియజేయలేకపోతున్నాను ప్రభా అని ఒక్కసారి నువ్వు అడిగితే, ప్రభా నిజంగానే నువ్వు నా ఎడల జాలి పడుతున్నావు ప్రభా, మరి ఒక అవకాశం ఇచ్చినప్పుడు అది సద్వినియోగం చేసుకుంటా, అజ్ఞానం వల్ల ఉండను అని ఒక్కసారి ఈ వాగ్దానం చేత పట్టుకుని నువ్వు ప్రార్థన చేసినట్లయితే దేవుడు ఖచ్చితంగా నీ నా జీవితంలో అద్భుత కార్యం చేస్తాడు, ఆశ్చర్యకార్యం చేస్తాడు. అట్టి కృప దేవుడు మనకి దయచేయను గాక. ఆమేన్. ప్రేమ గల తండ్రి, ఘనమైన దేవా, కృపగలిగిన దేవా, నీకు వందనాలు స్తోత్రాలు దేవా. అయా నువ్వు గొప్ప దేవుడు దేవా, మరలా నీ యందు జాలి పడుతున్నానని ప్రభా సెలవిచ్చావు ప్రభా. అవును దేవా, ఎన్నోసార్లు ప్రభా నా నోటి వల్ల పాపం చేశాను ప్రభా, నా ఏదై ఏదైతే నేను దోషాలు చేస్తానో అవన్నీ సమస్తమును ప్రభా మీరు విడుదల కలిగించి ప్రభా నీ నామానికి మహిమకరంగా జీవించడానికి కృప చూపించండి. మరలా నా యందు జాలి పడుతున్నావు ప్రభా, మరలా నా యందు కృప చూపిస్తున్నావు దేవా, నేనే గ్రహించలేకపోతున్నా, అలాంటి వారుగా నేను ఉండకూడదు.